ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత 4-5 నెలల క్రితము తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఒక విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ఆయన విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ఏర్పాటు చేస్తున్నారని తెలిసి గతంలో వివిధ హిందూ సంఘాలు కావచ్చు, శ్రీకృష్ణుడి భక్తులు కావచ్చు, యాదవ సంఘాలు కావచ్చు, పూర్తి స్థాయిలో వ్యతిరేకించి, అదేవిధంగా తెలంగాణ హైకోర్టు నుండి ఈ విగ్రహ ఏర్పాటు చేస్తే మతపరమైన వివాదాలు తలెత్తుతాయని చెప్పి ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అయితే అదే పరిస్థితి గత 2 రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు అదే మాదిరి శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణకి పూనుకోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్న హిందూ సంఘాలు, యాదవ సంఘాలతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ఖండించారు, వ్యతిరేకించారు. నేను నేరుగా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించి, రామారావు గారి విగ్రహ ఏర్పాటుకు మేము వ్యతిరేకం కాదు, కానీ నటుడిని దేవుడి రూపంలో ప్రతిష్ఠిస్తే వివాదం అవుతుంది, ఇబ్బంది అవుతుంది అనే విషయాన్ని నచ్చజెప్పినప్పటికీ కూడా నిర్వాహకులు వినే పరిస్థితుల్లో లేనప్పుడు దీని మీద స్పష్టమైన ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే ఆ రోజు రాత్రి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానికులు కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు నాకు ఫోన్ చేసి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమము వాయిదా వేస్తున్నాము, ఇందులో ఎటువంటి గొడవ లేదు, వివాదాస్పదం లేదనే విషయాన్ని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత మళ్ళీ నిన్న ఉదయము 10 గంటలకు గుట్టు చప్పుడు కాకుండా స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ స్థానికులతో కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఖండించడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు, యాదవ సంఘాలు, శ్రీకృష్ణుడి భక్తులందరూ కూడా ఈ అంశాన్ని వ్యతిరేకించడం జరిగింది. జరిగిన తర్వాత నిన్న విశాఖపట్నం నుండి చలో తక్కెళ్లపాడు అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే వివాదాస్పద విగ్రహం ఏర్పాటు చేశారో ఆ విగ్రహాన్ని అదే చెరువు గట్టు, ఏ చెరువు గట్టు పైన అయితే నిర్మించారో అదే చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి పిలుపునిచ్చిన తర్వాత కొంతమంది పెద్దలు ఆ గ్రామస్తులతో, నిర్వాహకులతో చర్చించి ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి యొక్క మరో విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమస్యను అర్థం చేసుకొని ఎటువంటి వివాదం లేకుండా ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అక్కడ గ్రామస్తులను, నిర్వాహకులను, స్థానికంగా ఉంటున్న అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మిగిలిన నాయకులు కావచ్చు, రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఎవరు ఎన్ని రకాలుగా అభ్యంతరం పెట్టినా మేము అధికారం ఉంది కాబట్టి మేమేమైనా చెయ్యగలమనే విధంగా రెచ్చగొట్టినప్పటికీ కూడా చివరిలో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఎటువంటి బేససాలకు పోకుండా ఇందులో చొరవ తీసుకొని ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి నిజమైన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మిగిలిన అనేక ప్రాంతాల నుండి శ్రీకృష్ణుడు భగవానుడు, శ్రీకృష్ణుడిని ఒక నటుడిని దేవుడి రూపంలో చూపించడం కరెక్ట్ కాదని ఎవరైతే దీన్ని వ్యతిరేకించారో, ఈ ఉద్యమానికి మద్దతు పలికారో, దీన్ని అక్కడ తొలగించడానికి ఈ చేసిన ప్రయత్నంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, యాదవ సంఘ పెద్దలకు కావచ్చు, హిందూ సంఘ పెద్దలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి వివాదము మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహ స్థాపనకు కానీ ప్రతిష్టకు కానీ ఇక్కడ ఎవరికీ అభ్యంతరం లేదు. ఆయన గొప్ప నటుడు కావచ్చు, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కావచ్చు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిండొచ్చు. కానీ శ్రీకృష్ణ భగవానుడిని ఆయన రూపంలో చూపిస్తే ఇది రాబోయే తరాలకు ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. నటుడి రూపంలో దేవుణ్ణి చూపిస్తే ఈ దేవుడి వేషం వేసిన ప్రతి నటుడికి రేపు పొద్దున్నే విగ్రహాలు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ గారు నటించారు కాబట్టి ఎన్టీఆర్ గారిని శ్రీకృష్ణుడి రూపంలో పెడతామంటే, రేపొద్దున్నే ఇదే ఈశ్వరుడి రూపంలో, శివుడి రూపంలో చిరంజీవి గారు ఇంకా బాగా నటించగలరు కాబట్టి ఆయన విగ్రహాలు రేపు పెట్టాల్సి వచ్చినప్పుడు శివుడి రూపంలో పెడతారు. లేదంటే అమ్మవారిగా రమ్యకృష్ణ లాంటి నటులు చాలా బాగా నటించారు కాబట్టి అమ్మవారి విగ్రహం పెట్టాల్సి వచ్చినప్పుడు రమ్యకృష్ణ గారి రూపంలో, లేదా వెంకటేశ్వర స్వామిగా సుమన్ గారు చాలా బాగా నటించారు కాబట్టి సుమన్ గారి విగ్రహాలను తీసుకొని వచ్చి పెట్టడం, ఇలా ఒక రకమైన విష సంస్కృతికి నాంది పలుకుతున్నారు కాబట్టి దీన్ని ఇక్కడతో ఆపాలని చెప్పి తెలియజేశాము. ఏది ఏమైనా ఈ వివాదము ఇక్కడతో ముగించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దీన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఆ విగ్రహాన్ని తొలగించిన నిర్వాహకులకు పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరో అంశం ఏంటంటే ఈ వివాదము ఇక్కడతో ముగుస్తుందనుకుంటే కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. శ్రీకృష్ణుడి గురించి కొంతవరకు అసభ్యంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. 5000 సంవత్సరాలకు ముందు శ్రీకృష్ణుడు మీకు కనబడ్డాడా? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఉన్నాడని చెప్పి మీకు ఆధారాలు ఉన్నాయా? ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణుడి వేషం వేసిన తర్వాతే శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో ప్రజలకు తెలిసిందంటూ రకరకాలుగా ఎన్టీ రామారావు గారి వల్ల శ్రీకృష్ణుడు ప్రతిష్ట పెరిగిందంటూ శ్రీకృష్ణుడు అవమానించే విధంగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. అధికార మదంతో, అధికారంలో ఉన్నామనే మదంతో ఈరోజు దేవుణ్ణి అవమానించాలని చూస్తే ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని వెంటనే ఆపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. దాంతోపాటు నన్ను ప్రత్యేకంగా అనేక రకాలుగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. నన్ను టార్గెట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కావచ్చు, లేదంటే మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీస్కి వస్తాము, ఇంకో రకంగా చేస్తాము, ఇంకో రకంగా చేస్తామంటూ వేరే రకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకి బెదిరే ప్రసక్తే లేదు. గతంలో చూశారు, గతంలో కొంతమంది నా ఇంటికి వస్తే వాళ్ళ చరిత్రలు ఏమయ్యాయో మీకు తెలుసు. నేను న్యాయబద్ధంగా పోరాడుతున్నాను, నేను ఒక ఆశయం కోసం పోరాడుతున్నాను. ఎక్కడ బీసీలకు అన్యాయం జరిగినా, ఎక్కడ హిందూ ధర్మానికి అన్యాయం జరిగినా నేను ఈ జరిగిన అన్యాయం పైన, అరాచకం పైన, దోపిడీ పైన పోరాటం చేస్తున్నాను తప్ప వ్యక్తిగతంగా నేను పోరాటం చేయడం లేదు. మీలాంటి ఉడత బెదిరింపులకి బెదిరే ప్రసక్తే లేదు. ఇలాంటి చిల్లర మాటలు, ఇలాంటి అసభ్యకరమైన ప్రేలాపనలు చేస్తే మాత్రం పళ్ళు రాలుతాయని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ, ఎందుకంటే ఈరోజు మీకు అధికారం ఉంది కదా, ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా చెయ్యొచ్చు అనుకుంటే మాత్రము అది జరగదు. ఖచ్చితంగా మేము సమస్య మీద పోరాటం చేస్తున్నాము. ఎవరైతే ఎవరి వల్ల అయితే సమస్య వచ్చిందో వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని దాన్ని సరిదిద్దుకున్నప్పటికీ కూడా ఇలాంటి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రము మరో రకంగా సమాధానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో బీసీల తరపున అదేవిధంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన ప్రభుత్వాలు బీసీలకు ఇచ్చి మాట తప్పి ఏ విధంగా మోసం చేస్తున్నారో వీటిపైన బీసీవై పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. అదేవిధంగా హిందూ ధర్మం పైన కానీ హిందూ దేవుళ్ళకు కానీ అపచారం జరిగితే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొక విషయాన్ని కూడా విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ సమస్య ఇంత దూరం వచ్చింది కాబట్టి దీని మీద మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కొంతమంది తెలిసో తెలియకో దీని మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా వివాదాస్పదమైన విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. ఈ విగ్రహాలకన్నింటికీ కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారులు ముసుగులు వేసి శ్రీకృష్ణుడిని, దేవుణ్ణి అవమానపరిచే కార్యక్రమం కూడా జరిగింది. ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో జరగకుండా ఉండాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి నిజమైన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఈ విషయం పైన న్యాయ పోరాటం చేయడానికి కూడా బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. మేము సమస్యల మీద పోరాడుతున్నాము, జరుగుతున్న అన్యాయం పైన, అపచారం పైన, అవినీతి పైన పోరాడుతున్నాం తప్ప వ్యక్తిగతంగా పోరాడడం లేదు. దీన్ని డైవర్ట్ చేయాలనో లేదా నన్ను బెదిరించాలని చూస్తే మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయమే కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు నాకు ఫోన్ చేసి హెచ్చరించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మీరు కరేడు పైన చేస్తున్న పోరాటం ఆపాలి, లేదంటే ఇలాంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు, లేదంటే స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు చేయకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, గతంలో ఉన్న తప్పుడు కేసులను వెలకి తీసే ప్రయత్నం చేస్తాము, లేదంటే ఇంకొక రకంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం ఉంటుంది, మీ మీద కుట్ర ఉంటుంది అని చెప్పి జాగ్రత్తగా ఉండాలని నన్ను హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకి, ఇలాంటి మాటలకు, లేదా ఇంకొకటి ఇలాంటి కేసులకు కానీ నేను భయపడే ప్రసక్తే లేదు. నేను ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీని, అవినీతిని, అరాచకాన్ని, బీసీల పైన జరుగుతున్న అణచివేత కార్యక్రమాన్ని, దీని అంతటి మీద కూడా పోరాటం చేయడానికే బీసీవై పార్టీ వచ్చింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు జరిగినా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ అంశంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
హైకోర్టు నుండి చాలా స్పష్టంగా ఆదేశాలు రావడం జరిగింది. ఒక మనిషి విగ్రహము దేవుడి రూపంలో పెడితే అది తప్పుడు సంకేతాలు వెళుతుంది, మతపరమైన ఘర్షణలు వస్తాయి, మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి. భారత రాజ్యాంగం ఆర్టికల్ 25, 26 ప్రకారం ఇది తప్పు అని చెప్పి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందంటే అది ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుంది, కర్ణాటకకి వర్తిస్తుంది, తెలంగాణకు వర్తిస్తుంది, భారతదేశంలో ఎక్కడున్న వాళ్ళకైనా వర్తిస్తుంది. కానీ మేము కూడా ఏపీ హైకోర్టులో దీనిపైన న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. 2-3 రోజులు హైకోర్టుకి సెలవులు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీని పరంగా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమైనా సంప్రదించే అవకాశం
అధికార పార్టీ నేతలకి మీరు చెప్పే అవకాశం ఉందా? అధిష్టానానికి వాళ్ళ పేర్లు మిమ్మల్ని ఎవరైతే హెచ్చరించారో పలానా వాళ్ళు హెచ్చరించారని వాళ్ళ దృష్టి తీసుకునే అవకాశం
సందర్భం వస్తే ఖచ్చితంగా చెప్తాము. ఎవరు దీని మీద నన్ను హెచ్చరించినా లేదంటే నన్ను బెదిరించడానికి ప్రయత్నం చేసినా అది వృధా ప్రయాస తప్ప నేనైతే అడుగు వెనక్కి వేయను. ఖచ్చితంగా నా పోరాటం కొనసాగుతుంది. వీళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
అన్న గారు ఉన్నారు.
చంద్రబాబు నాయుడు సంప్రదించే అవకాశం ఉంది దీని మీద.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియదని నేను అనుకోవడం లేదు, ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఇప్పుడు జరిగిన తప్పుని సరిదిద్దినట్లే గతంలో ఏవైతే తప్పులు జరిగాయో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంది. ఎందుకంటే ఒక నాయకుడికి విగ్రహానికి సంబంధించి అపచారం జరిగినప్పుడు, ఇంకోటి జరిగినప్పుడు నేరుగా స్పందిస్తున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు దేవదేవుడు శ్రీకృష్ణుడికి జరిగిన అపచారం పైన స్పందించకపోవడం చాలా బాధాకరమైన అంశము. ఖచ్చితంగా జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదేవిధంగా సనాతన ధర్మం పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి కూడా దీని మీద స్పష్టంగా బాధ్యత ఉంది. దాన్ని మరి వాళ్ళు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది.
కరేడు ఉద్యమం ఎంతవరకు వచ్చింది?
కరేడు ఉద్యమానికి సంబంధించి, కరేడు రైతులకు సంబంధించి మద్దతుగా బీసీవై పార్టీ మొదటి నుండి పోరాటం చేస్తోంది. దీని మీద మీరందరూ చూస్తున్నారు, కేసులు పెట్టారు. నేను 2 సార్లు కరేడు గ్రామానికి వెళ్ళి గ్రామస్తులతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా కరేడు రైతులకు సంబంధించి న్యాయం జరిగేంత వరకు, అక్కడ భూములు ఆ ప్రాజెక్టుని మరొక చోటకి తొలగించేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.
సార్, కేవలం శ్రీకృష్ణుడి విగ్రహాలకు మాత్రమే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మిగతా విగ్రహాలకు ఎక్కడ కూడా ఇటువంటి ఘటనలు ఎక్కడ ఉత్పన్నం అవ్వట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటారు? ఎవరిని టార్గెట్ చేస్తున్నారు?
ఈరోజు ఈ వివాదాన్ని లేవనెత్తిన వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలన్నా, ఎందుకంటే ఇదే ఎన్టీ రామారావు గారు చాలా వేషాలు వేశారు. దుర్యోధనుడి వేషం వేశారు, రావణాసురుడి వేషం వేశారు, బృహన్నల వేషం వేశారు, అన్ని రకాలుగా వేశారు. మరి వాటన్నిటితో కలిపి విగ్రహాలు పెట్టచ్చు కదా. కేవలం శ్రీకృష్ణుడి విగ్రహాలు మాత్రమే ఎందుకు పెడుతున్నారు? శ్రీకృష్ణుడిని మాత్రమే ఎందుకు అవమానపరుస్తున్నారు? శ్రీకృష్ణుడికి సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈరోజు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనేది ఎవరైతే ఈ వివాదాన్ని లేవనెత్తారో వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. Thank you.